హాయ్ అండి, ఈరోజు మీకు మన వీడియోలో chiken curry ఎలా చేయాలో చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. చూడండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది చికెన్. ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈజీగా మన వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముందుగా చికెన్ని బాగా కడిగి పెట్టుకోవాలండి. నీళ్ళు లేకుండా మొత్తం శుభ్రం కడిగి పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆయిల్ తీసుకున్నాను, సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్, పచ్చిమిరకాయలు సన్నగా తరిగేసుకోండి. గోల్డ్ కలర్లోకి వచ్చేంతవరకు వేయించుకోవాలి. తిప్పుతా ఉండండి, మాడకుండా ఉంటాయి. పసుపు వేసుకోవాలి. చూడండి, గోల్డ్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాలు ఉంచుకోవాలి మసాలా వేసుకున్నాక. మసాలా వేగిన తర్వాత చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, అది వేసుకోవాలండి. చూడండి, ఇలా బాగా కలయి తిప్పుకోవాలి. ఇలా కలయి తిప్పుకొని ఒక 5 నిమిషాలు అలా ఉండండి, మసాలాతో ఉడకనివ్వండి కొద్దిసేపు. కొంచెం ఉప్పు వేసుకోవాలి. కారం మీ ఇష్టం అండి, మీరు కారం ఎక్కువ తింటాం అనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి బాగా. ఉప్పు కారం బాగా ముక్కగా పడుతుంది అప్పుడు. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకోవడం వల్ల టమాటా పేస్ట్ వేస్తే గ్రేవీ అనేది వస్తుంది. నేను ఇక్కడ 2 టమాటాలు తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చికెన్లో టమాటా పేస్ట్ వేసుకోండి.
ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. కొబ్బరి పేస్ట్ వేసుకున్నానండి. ఒక 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. చూడండి, నేనైతే వాటర్ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి ఇంట్లోనే పట్టి పెట్టుకోండి. కొత్తిమీర, కరివేపాకు, అంతేనండి. చూడండి, ఇంత ఈజీగా ఉంది కదా, టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంకింతే. దీన్ని ఒక బౌల్లో తీసుకొని చూసారు కదా, అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే chiken curry ready.